Andhra Pradesh deputy CM power star Pawan Kalyan చిన్న కుమారుడు మార్క్ శంకర్ అగ్ని ప్రమాదంలో గాయపడ్డాడు. అయితే ఈ ప్రమాద ఘటనలో పవన్ కళ్యాణ్ కుమారుడు మార్క్ శంకర్కు గాయపడిన సంఘటనపై తాజాగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి స్పందించడం జరిగింది. ఇక ఈ ఘటనపై తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి. మార్క్ శంకర్ త్వరగా కోలుకోవాలని ఆశిస్తున్నట్లు సోషల్ మీడియా వేదికగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి ట్వీట్ చేయడం జరిగింది. ఇక ఈ యొక్క ట్వీట్ ఇప్పుడు నెటింట్లో వైరల్గా మారుతూ ఉందనే చెప్పాలి. ఇక ఈ యొక్క అగ్ని ప్రమాదంలో పవన్ కళ్యాణ్ కుమారుడు గాయపడ్డాడని తెలిసి షాక్ అయినట్లు వివరించారు. ఈ క్లిష్ట పరిస్థితిలో ఆ కుటుంబానికి అండగా ఉంటామని తెలిపారు. పవన్ కళ్యాణ్ కొడుకు త్వరగా కోలుకోవాలని ఆకాంక్షిస్తున్నట్లు పోస్టు పెట్టారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి. ఇదిలా ఉండగా సింగపూర్లో పవన్ కళ్యాణ్ చిన్న కుమారుడు మార్క్ శంకర్ అగ్ని ప్రమాద సంఘటన తెలియగానే హుటాహుటిన బయలుదేరారు. AP deputy CM power star Pawan Kalyan Manyam జిల్లా పర్యటన ముగించుకొని సింగపూర్ వెళ్లనున్నారు. ఇక ఈ ప్రమాదంలో deputy CM power star Pawan Kalyan కుమారుడైన మార్క్ శంకర్ చేతులు అలాగే కాళ్లకు తీవ్రమైన గాయాలు అయినట్లు చెబుతూ ఉన్నారు. సింగపూర్లోని ఓ ప్రముఖ హాస్పిటల్లో శంకర్కు చికిత్స అందిస్తూ ఉన్నారు. ప్రస్తుతం మార్క్ శంకర్ ఆరోగ్యం స్థిరంగానే ఉందని, ఆందోళన చెందాల్సిన అవసరం లేదని తెలుస్తూ ఉంది. ఇక ఈ నేపథ్యంలోనే ఇప్పుడు తాజాగా మాజీ CM YS Jaganmohan Reddy tweet చేసిన ఈ ట్వీట్ మాత్రం నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉందనే చెప్పాలి. అయితే తాజాగా మరో వార్త కూడా నెట్టింట్లో తెగ చెక్కలు కొడుతూ ఉంది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రత్యేకంగా సింగపూర్ వెళ్ళనున్నట్లు సోషల్ మీడియాలో వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. అయితే పవన్ కళ్యాణ్ కొడుకు మార్క్ శంకర్ను చూసేందుకు సింగపూర్లోని హాస్పిటల్కు వైఎస్ జగన్మోహన్ రెడ్డి బయలుదేరుతున్నారంటూ నెట్టింట్లో వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. ఇప్పుడు అందుకు సంబంధించిన విజువల్స్ కూడా నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి. మరి ఇందులో ఎంత నిజముందో తెలియదు, కానీ ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉంది.